Repe bhudhavaram కేవలం ఒకే ఒక గ్లాసు nititho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క సమస్యల నుండి బయటపడతారు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. జాతకరీత్యా ఉండే సమస్యలు తొలగిపోతాయి. జాతకంలో ఉండే దోషాలు కష్టాలు అన్నీ తొలగిపోయి మీరు డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరచుకుంటాయి. అయితే bhudhavaram రోజు గణపతిని పూజించడం చాలా మోక్షం. గణపతిని ఎవరైతే bhudhavaram రోజు పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మన భారతీయ సంస్కృతి ప్రకారం, పురాణాల ప్రకారం, గ్రంథాల ప్రకారం చూసుకున్న మనం ఏ పూజలోనైనా వ్రతంలోనైనా ముఖ్యంగా ముందుగా పూజించేది గణపతిని మాత్రమే. కాబట్టి రేపు bhudhavaram రోజు గణపతిని పూజించి ఈ విధంగా చేస్తే గనక మీ యొక్క కోరికలు అనేవి తీరిపోతాయి, సమస్యల నుండి బయటపడతారు. మనం ఏదైనా పూజలు కానీ వ్రతంలో కానీ శుభకార్యాలలో కానీ ముందుగా గణపతిని పూజించకుండా ఆ పనులు చేస్తే గనక గణపతి యొక్క అనుగ్రహం లేకపోవడం వల్ల అన్నింటిలో కూడా ఆటంకాలు ఎదురవుతాయి అని మనం ముందుగా గణపతిని పూజించడం ఆనవాయితీ. ఖచ్చితంగా గణపతిని పూజిస్తే మన యొక్క పనుల్లో ఆటంకాలు తొలగి పూజకి సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది. అందుకే ముందుగా పసుపు గణపతినైనా చేసి తమలపాకులో పెట్టి పూజిస్తూ ఉంటాము. అదేవిధంగా గణపతి యొక్క అనుగ్రహం పొందడానికోసమని మనం రకరకాలుగా అంటే ప్రతిరోజు కూడా రకరకాల పుష్పాలతో స్వామివారిని పూజిస్తూ ఉంటాము. మంగళ bhudhavaram రోజుల్లో మర్చిపోకుండా స్వామివారికి ఇష్టమైన గన్నేరు పూలు, గరిక, మందారం పూలను సమర్పించి పూజలు చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమని అలానే గణపతి యొక్క అనుగ్రహం కోసమని చేయని పూజలు అంటూ ఏవి ఉండవు. ఇక అదేవిధంగా మనం కానీ గణపతిని పూజించే విధానంలో ఎలాంటి అంటే మనం నిష్ఠా నియమంతో పూజిస్తే గనక, ఎలాంటి తప్పులు దోషాలు చేయకుండా పూజిస్తే గనక ఖచ్చితంగా గణపతి యొక్క అనుగ్రహం కలిగి కోట్ల అప్పైనా తీర్చుకోగలుగుతాము. ఎంతటి పెద్ద కోరికనైనా సరే తీర్చుకోగలుగుతాము. అలా మన సమస్యలన్నీ తొలగిపోయి గణపతి అనుగ్రహంతో మన యొక్క సమస్యలన్నీ తీరిపోయి మనం హ్యాపీగా ఆనందంగా జీవించాలి అంటే ఖచ్చితంగా రేపు ఈ ఒక్క గ్లాసు nititho ఇలా చేయండి. bhudhavaram రోజు ఈ గ్లాసుడు nititho ఇలా చేయటం వల్ల బుధ అనుగ్రహం కలుగుతుంది. మీ చుట్టూ ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా రేపు మీ యొక్క కోరిక తీరాలి అన్నా, మీరు అప్పుల సమస్యల్లో ఉన్న ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నా సరే రేపు కేవలం ఒక గ్లాసు nititho ఈ పరిహారం చేయండి. అదేవిధంగా పసుపుతో ఈ చిన్న పరిహారం చేసినా సరే మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. పసుపుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం ఒక తెల్లటి పేపర్ని తీసుకోవాలి. అందులో కొద్దిగా పసుపుని వెయ్యాలి. కొద్దిగా అంటే మనం ఒక టీ స్పూన్తో 2 స్పూన్ల పసుపుని వెయ్యాలి.
అలా వేసేసి దానిని ముడిపి పూజ గదిలో ఒక 5 నిమిషాలు గణపతి పటం ముందు పెట్టాలి. అలా పెట్టేసి పూజించి మీ యొక్క సమస్యలను చెప్పుకోవాలి. 11 సార్లు ఓం గం గణేశాయ నమః అని మీరు పూజించాలి. ఆ తరువాత ఆ పసుపుని తీసుకొని వెళ్ళి మీరు ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ ఏదైనా పూజ గదిలో చెట్టు ఉంటుంది కదా, అంటే పూజ మందిరం గుడి ఉంటుంది కదా, ఆ గుడిలో ఏదైనా రాగి చెట్టు, ఇతర జిల్లేడు చెట్టు, ఇలా రకరకాల చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల కింద ఈ పసుపుని పెట్టి మీ కోరిక తీరాలి అని వేడుకోండి. ఇలా రేపు bhudhavaram రోజు పసుపుతో చేసినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఇక జీవితంలో ఏదో సాధించాలి అనుకుంటారు చాలామంది, ఎన్నో కలలు కంటూ ఉంటారు. కానీ ఆ గమ్యాన్ని చేరుకోలేకుంటూ ఉంటారు. చేరుకునే దారిలో ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి. వాటికి భయపడి కొందరు తప్పుకుంటారు, మరికొందరు వాటికి భయపడకుండా హార్డ్ వర్క్ చేస్తూనే ఉంటారు. అయినప్పటికీ అలాంటి వారికి కూడా ఫలితం అనేది రాదు. ఇక వారు విసిగిపోయి ఇక చేయలేమేమో, అది కాదేమో, రాదేమో అనే స్టేజ్కి వచ్చేస్తూ ఉంటారు. కానీ ఖచ్చితంగా అది వారి చేతే అవుతుంది. కాకపోతే మన జాతక దోషాలు, గ్రహ దోషాలు, గ్రహాల అనుకూలత సరిగ్గా లేకపోవటం, పూర్వజన్మలు చేసుకున్న పాపాలు అడ్డు రావటం వంటి సమస్యల వల్ల వారు ఆ పనిని పూర్తి చేయలేకపోతూ ఉంటారు. కానీ ఇక అలాంటి పని లేకుండా ఆ దోషాలన్నీ తొలగించుకొని మనం ఏదైతే చేయాలి అనుకుంటున్నామంటే ఒక వ్యాపారం పెట్టాలి అనుకుంటున్నాము, ఒక ఉద్యోగం రావాలి అనుకుంటున్నాము, చదువులో ముందుండాలి అనుకుంటున్నాము, ఇలాంటి వాటిల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయి, మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనుకుంటున్నాము, అదేవిధంగా మా భర్త బాగా సంపాదించాలి అనుకుంటున్నాము, మా భర్త యొక్క గ్రహ దోషాలు అనుకూలంగా ఉండాలి, అతను ఎప్పుడూ గొడవలు పడకూడదు, మాతో అన్యోన్యంగా ఉండాలి, అంతేకాదు మా దాంపత్య జీవితంలో మంచిగా ఉండాలి, ప్రేమానురాగాలు ఉండాలి, గొడవలు సమస్యలు లేకుండా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదా, అవన్నీ కూడా నెరవేరుతాయి. ఇక అదేవిధంగా మరి రేపు bhudhavaram రోజు ఒక గ్లాసెడు nititho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అయితే రేపు bhudhavaram రోజు ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో నీటిని పొయ్యండి. అలా నీరు పోసాక అందులోనే కొద్దిగా దొడ్డుప్పుని తీసుకోండి, అంటే రాళ్ళ ఉప్పు. ఆ తర్వాత ఆ ఉప్పుని ఆ నీటిలో వెయ్యండి. అలా వేశాక ఆ నీటిని మీ తల చుట్టూరా తిప్పుకోండి, లేదా మీ పిల్లలకి సమస్య ఉంటే మీ పిల్లల తల చుట్టూరా తిప్పండి. ఇలా ఎప్పుడు చేయాలి అంటే రాత్రి పనులన్నీ ముగించుకొని ఇక నిద్రిస్తున్నాము అనే సమయంలో మాత్రమే ఇలా చేయండి. ఇక పనులన్నీ పూర్తి చేసుకొని పడుకుంటున్నాము అనే సమయంలో ఇలా చేసి ఆ యొక్క గాజు గ్లాసు నీటిని తీసుకుని వచ్చి వారి కింద, అంటే వారి పడుకునే మంచం కింద ఆ గాజు గ్లాసుని పెట్టండి. అలా పెట్టడం వల్ల వారికి ఉండే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారం ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఎన్ని విధాలుగా ప్రయత్నించినా ఆరోగ్యరీత్యా సమస్యలు ఎదుర్కొంటున్న వారు, సమస్యలు వస్తున్నాయి అనుకునేవారు ఖచ్చితంగా ఇలా చేయవచ్చు.
ఆ సమస్యలన్నీ తొలగిపోయి ఎప్పుడూ కూడా మీరు ఆరోగ్య స్థితి అంటే పరిస్థితి బాగాలేకుండా ఉండరన్నమాట. ఎప్పుడు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యం అన్ని విధాలుగా సహకరిస్తుంది. చాలామందికి ఆరోగ్యం సహకరించకనే ఎన్నో రకాల ఇబ్బందులు బాధలు పడుతూ ఉంటారు కదా, అలాంటి సమస్య అనేది ఉండదు. ఇక అదేవిధంగా ఇక అందులో ఆ నీటిలో దొడ్డుప్పును వేయటం వల్ల మన చుట్టూ ఉండే ఒక చెడు గాలి మన చుట్టూ ఒక వలయంలాగా ఒక పొరలాగా ఏర్పడుతుంది. ఆ చెడు గాలి అనేది మన వరకు ఏ మంచిని రానివ్వదు. మంచి ఇలా వస్తుంది అంటే అలా అడ్డుపడుతుంది. ఇక లక్ష్మీదేవి కూడా చెడు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి నిలవదు. కాబట్టి మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి, జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అంటే గనక ఖచ్చితంగా మనం ఈ విధంగా చేయవలసిందే. అలా గ్లాసులో దొడ్డుప్పును వేసి తల చుట్టూరా తిప్పి ఆ నీటిని బెడ్ కింద పెట్టుకోవాలి. కానీ ఈ పరిహారం ఖచ్చితంగా మనం ఇక బయటికి రాము, తినేసాము, పనులన్నీ పూర్తి చేసుకున్నాము, పడుకుంటాము అనే సమయంలో మాత్రమే చేయండి. ఇలా చేశాక ఇక మీరు నిద్రించండి. అలా నిద్రించాక మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పు నీటిని తీసుకుని వెళ్ళి ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఇక ఉప్పు అంటే ఎంతటి విశిష్టమైనటువంటిది, ఎంత త్వరగా ఫలితాన్ని తెస్తుందో మన అందరికీ తెలిసినదే. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ లేదా అప్పుడే పుట్టిన పిల్లలు కానీ ఏడ్చినా చేసినా వెంటనే వారు అంటే మన ఇంట్లో ఉండే పెద్దవారు వంటగదిలోకి వెళ్ళి దొడ్డుప్పుని తెచ్చి ఆ ఉప్పుని నీటిలో వేసి వారి చుట్టూరా తిప్పి వెంటనే అటు పడేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల వారు వెంటనే ఏడుపుని కూడా ఆపేసే సందర్భాలు ఎన్నో చూసాము. ఇక అందుకే దొడ్డుప్పు అనేది మంచి తక్షణ ఫలితాన్ని, రిజల్ట్ని తొందరగా ఇస్తుంది. కాబట్టి మనం రేపు bhudhavaram రోజు ఒక గ్లాసు nititho ఇలా చేస్తే సమస్యలు తొలగిపోతాయి, మనకు వచ్చే మంచి వస్తుంది. మన చుట్టూ ఉండే గ్రహాల యొక్క దుష్ప్రభావాలు కావచ్చు, శనీశ్వరుని దుష్ప్రభావాలు కావచ్చు, చెడు శక్తులు కావచ్చు, గ్రహాల అనుకూలత లేకపోవటం కావచ్చు, ఇవన్నీ తొలగిపోయి గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. జాతకరీత్యా బాగా కలిసి వస్తుంది. గురుబలం, బుధగ్రహం బలం బాగా పెరుగుతుంది. ఈ గ్రహాల బలం అనేది ఎక్కువగా ఉంటే మనం జీవితంలో ఏదైనా సాధించగలుగుతాము. ఇక ఈ విధంగా ఉదయం లేచాక ఆ గ్లాసుని ఎడమ చేయితో తాకి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అనేది తెల్లవారేసరికి చూస్తారు. పాజిటివ్ ఎనర్జీ మీ చుట్టూ ఉంటుంది. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.